మాజీ జెడ్పీ చైర్మన్ పొన్నుబోయిన చెంచలబాబు యాదవ్ ఉదయగిరిలో మీడియా మిత్రులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ, కొంతమంది పనిగట్టుకొని మరి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మీద దుష్ప్రచారం చేస్తున్నారని, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని, కాకర్ల సురేష్ ఒక విజన్ ఉన్న నాయకుడని కొనియాడారు. అదేవిధంగా గండిపాలెం రిజర్వాయర్ కాలువ పూడిక పనులు చేయించడమే కాకుండా 4000 ఎకరాలకు సాగునీరు అందించి రైతుల కష్టాలు తీర్చారని, సోమశిల హై లెవెల్ కెనాల్ ద్వారా కొండాపురం, జలదంకి మండలాలకు సాగునీరు అందించారని, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు వారు వచ్చిన అనతి కాలంలోనే ఎన్నో చేపట్టారని, ఇవన్నీ తెలుసుకోకుండా వారి మీద పని కట్టుకొని మరీ దుష్ప్రచారం చేస్తున్న కొన్ని మీడియా సంస్థల మీద ఆయన దుమ్మెత్తిపోశారు.
ఈ ప్రాంతంలో అనతికాలంలోనే దాదాపు 10,000 ఓట్ల మెజారిటీతో సురేష్ గారు శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది. ఎన్నికైన నాటి నుంచి కూడా మన కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు ఆయన ఎక్కడి నుంచి నిధులు చేస్తున్నారో, ఎవరిని అడుగుతున్నారో, ఎవరిని ఎవరి దగ్గర పోతున్నారో మాకు తెలియదు. కానీ ఉదయగిరి నియోజకవర్గం మీద నిధుల జల్లులకు వస్తున్నాయి. ఈ 6 నెలల్లోనే దాదాపు 150 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో అభివృద్ధికి శ్రీకారం చుట్టారంటే ఇది చిన్న విషయం కాదని చెప్పి తెలియజేసుకుంటున్నా. గతంలో ఈ సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో గ్రామాలు ఎటువంటి అభివృద్ధికి తెచ్చుకున్నటువంటి గ్రామాలు ఈరోజు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, ఇతరత్ర డెవలప్లు కానీ, చెరువులు కానీ, అలాగే గోకులం షెడ్లు కానీ రకరకాలుగా మన గ్రామాల్లో అభివృద్ధికి మన సురేష్ గారు శ్రీకారం చుట్టారు. నిస్వార్థంగా మన ప్రాంతానికి వచ్చి సేవ చేయాలని తన సొంత నిధులతో లేని వాళ్ళకి ఎంతో ఎంతో సాయం చేసి వాళ్ళ మన్ననలు పొందాలని చెప్పించేటువంటి ఒక మంచి వ్యక్తి మీద అసత్యారోపణలు చేయడం, అవినీతి మరకను అందించాలని చెప్పి ప్రయత్నించడం సిగ్గుచేటని చెప్పి తెలియజేసుకుంటున్నా. సురేష్ గారి మీద అవినీతి మరకలు అందించడం ఎవరి తరం కాదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. నాకున్నటువంటి సంబంధాలతో, నాకున్నటువంటి సాహిత్యంతో నేను చూస్తున్నాను. అతను ఎవరి వ్యక్తిని దగ్గర కూడా ఏది ఆశించే వ్యక్తి కాదు, అతనికి వీలైతే సాయం చేసే వ్యక్తి కానీ ఏదో ఈ ఉదయం నియోజకవర్గం వచ్చి ఇక్కడ ఏదో లబ్ధి పొంది వ్యాపార దృష్టి చూసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కాదు కాకర్ల సురేష్ గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. కొన్ని ఛాన్స్ చూసాను ఈ మధ్య ఇది రేషన్ బియ్యంతో సభ్యత్వాలు చేస్తున్నారట. ఎంత దారుణమైన మాట అంటే దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆత్మగౌరవం, ఆత్మస్థైర్యం గలవాళ్ళు. కాక తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడే ఈ నియోజకవర్గంలో 27,000 సభ్యత్వాలను మేము చేసాం. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారి నేతృత్వంలో 97,000 సభ్యత్వాలు చేసి రాష్ట్రంలో ఉదయగిరి 15వ స్థానంలోకి వచ్చింది. ఏ ఒక్క కార్యకర్త కూడా ఎవరికి కూడా రూపాయి ఆశించకుండా వారు స్వయంగా 100 రూపాయలు చెల్లించి తెలుగుదేశం పార్టీలో సభ్యులుగా కొనసాగడం మా అదృష్టం. ఉదయగిరికి శాసనసభ్యుడిగా కాకర్ల సురేష్ గారు దొరకడం మా అదృష్టంగా భావించి కార్యకర్తలు స్వచ్ఛందంగా 97,000 సభ్యత్వాలు చేస్తే రేషన్ బియ్యం అమ్ముకునే సభ్యత్వాలు అగత్యం ఎవరికి లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే శాశ్వత సభ్యత్వం 1,00,000 రూపాయల సభ్యత్వం, 1,00,000 రూపాయల సభ్యత్వాన్ని ఈ పేద ప్రాంతం, వెనుకబడి ప్రాంతం, మెట్ట ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ 53 మంది స్వచ్ఛందంగా వచ్చి మేము తీసుకుంటాం, మేము తీసుకుంటాం అని చెప్పి మన ఎమ్మెల్యే గారు ఆఫీసుకు పోయి స్వచ్ఛందంగా 1,00,000 రూపాయల సభ్యత్వాల్ని 53 మంది చేశారు. రాష్ట్రంలో 53 మంది శాశ్వత సభ్యత్వాలు తీసుకున్న నియోజకవర్గాల్లో ఉదయగిరి 5 అని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటున్నా. ఇంత గొప్ప కార్యకర్తలు, ఇంకా ఇంత గొప్ప నాయకత్వం ఉన్నటువంటి సురేష్ గారు లాంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో సురేష్ గారి మీద అబండాలు వేయడం ఏమాత్రం సమంజసం అని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నా. నెల్లూరు పార్లమెంట్కి మొత్తం మీద 70 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు నిధులు వస్తే ఒక ఉదయగిరి నియోజకవర్గానికే 23 కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయి. అలాగే ఎంపీ గారి నిధులు వచ్చినాయి. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో 250 గోకుల షెడ్లు నిర్మించారు. అలాగే మన ఉదయగిరి నియోజకవర్గంలో నీటి సంఘాలు ఎన్నికలు జరిగితే 140 నీటి సంఘాలకు అధ్యక్షులు జరిగితే 1000 మంది కార్యకర్తలకు నీటి సంఘ అధ్యక్షులుగా పదవులు మాటలు కాదనక ప్రతి గ్రామంలో కూడా రైతులు స్వచ్ఛందంగా మన ఎమ్మెల్యే గారికి అండ దండ ఇచ్చి ఆ నీటి సంఘ ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎక్కడ కూడా మేము పోటీ చేస్తామని చెప్పి వేరే వాళ్ళు రాకుండా 1000 మంది నీటి సంఘ అధ్యక్షుల్ని ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ఘనత కూడా మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి అభివృద్ధి సంక్షేమం చేస్తున్న వ్యక్తి మీద ఏదో విధంగా అభివృద్ధిని అడ్డుపరచాలి, ఈ ఉదయ నియోజకవర్గాన్ని అభివృద్ధి లేకుండా చేయాలని చెప్పి కొంతమంది పసిగట్టుకుని గ్లోబల్ ప్రచారం చేయడం మంచి సంప్రదాయం కాదు. మనం పనిచేసే వారికి అండగా ఉండాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.